తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ తయారీలో నెయ్యి వ్యవహారంపై పొలిటికల్ హీట్ కొనసాగుతోంది. ఈ వివాదం తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఒక పిలుపునిచ్చారు. తిరుమల శ్రీవారికి జరిగిన ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం కోరుకోవాలని పిలుపునిచ్చారు. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ భక్తులు, జన సైనికులు మరో పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తిరుమల శ్రీవారి భక్తులకు ఎంతో ప్రీతిపాత్రమైన పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలతో కల్తీ జరిగి మహా అపచారానికి గురైంది అన్నారు పవన్ కళ్యాణ్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ దీనిని నిరసిస్తూ ఈ డిజైన్లో మీ ఫోటో పెట్టుకొని ఓం నమో నారాయణ మహామంత్రాన్ని జపించాలని పిలుపునిచ్చారు. తిరుమలలో జరిగిన అపవిత్రానికి ప్రాయశ్చిత్తంగా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని క్షమాపణ వేడుకోవాలని కోరారు. తిరుమల ఆలయ సాంప్రదాయాలు, సనాతన ధర్మం పవిత్రతను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. తిరుమల లడ్డు వివాదం తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సెప్టెంబర్ 22న గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్ష చేపట్టిన సంగతి తెలిసిందే. 11 రోజుల పాటు దీక్ష కొనసాగించిన అనంతరం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని దీక్షకు విరమించుకుంటారు. మరోవైపు తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ తయారీలో నెయ్యి వ్యవహారంపై ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంగళవారం అనగా అక్టోబర్ 1వ రోజు తిరుమల పర్యటనకు వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ అక్టోబర్ 1, 2 తేదీల్లో ఆయన తిరుమలలో పర్యటిస్తారు. ఆయన మంగళవారం మధ్యాహ్నం గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంట వెళ్తారు. అక్కడి నుంచి నేరుగా అలిపిరి దగ్గర ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత పూజలు నిర్వహిస్తారు. అనంతరం మెట్ల మార్గంలో తిరుమల కొండకు నడిచి వెళ్తారు. రాత్రి 9 గంటలకు కొండపైకి చేరుకుని రాత్రికి అక్కడే బస చేస్తారు. పవన్ కళ్యాణ్ బుధవారం ఉదయం 10 గంటల నుంచి 11 గంటల సమయంలో దీక్షా మాలలతోనే స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం లడ్డూ ప్రసాద విక్రయ కేంద్రాన్ని తనిఖీ చేసి అనంతరం అక్కడి నుంచి వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్తారు. అక్కడ తిరుమల శ్రీవారి భక్తులకు అందించే అన్న ప్రసాదాలను పరిశీలిస్తారు. ఆ తర్వాత టీటీడీ అధికారులతో సమావేశం నిర్వహిస్తారు. బుధవారం రాత్రి కూడా కొండపైనే బస చేస్తారు. పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష గురువారానికి పూర్తి కానుంది. దీక్ష విరమణ అనంతరం గురువారం సాయంత్రం 4 గంటలకు తిరుపతికి వస్తారు. నగరంలో ఏర్పాటు చేసిన వారాహి సభలో పాల్గొని విజయవాడకు చేరుకుంటారు.